ఈరోజు ఐఏబి సమావేశంలో చెప్పిన విధంగా పదిహేనో తారీఖు నీళ్ళు వదలాలని చెప్పారు. కాబట్టి ఈరోజు మా మేము రాంపు దగ్గర డిబి ఛానల్కి, అంటే అదేవిధంగా గాంధీ జనసంఘ కాలువకి, తర్వాత కాంగ్రెస్ కాలువకి నీళ్ళు వదలటం జరిగింది. కాబట్టి రైతులందరూ నార్లు పోసుకొని సస్యశ్యామలుగా పండించుకోవాలని కోరుకుంటున్నాం. మ- మంత్రివర్యులు ఆనం రామనారాయణ ఆదేశాల మేరకు మేమందరం నాయకులు, అవతల అధికారులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొని దాన్ని విజయవంతంగా జయప్రదం చేయ.
ఈరోజు మన రాంపు వద్ద రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు మరి పదిహేనో తేదీ నీటి నీళ్లు విడుదల చేస్తాం సంగం మండలం రైతాంగానికి అని చెప్పి మాట ఇవ్వడం, ఈరోజు మంత్రి వర్యులు ఆదేశానుసారం మరి సంఘంలోని ఇరిగేషన్ శాఖ అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి సాగునీటి సంఘం అధ్యక్షులు మరియు తలుపులపాడు సాగునీటి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా పరమటపాలెం సాగునీటి సంఘం అధ్యక్షుడు, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు అందరి సమక్షంలో ఈరోజు రాంపు వద్ద మరి దానికి సంబంధించిన కాలువలన్నిటికి కూడా ఈరోజు నీరు విడుదల చేయడం జరిగింది. రైతులందరూ కూడా నీరు విడుదల చేశారు కాబట్టి మీరు త్వరితగతిన నారుమళ్ళు పోసుకొని మరి నాటుకొని మంచి దిగుబడులు సాధించాలని చెప్పి కూడా ప్రతి రైతుకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది అదేవిధంగా దీని తర్వాత సంఘంలో కూడా దువ్వూరు కెనాల్కి కూడా నీళ్లు విడుదల చేస్తాం.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మా గౌరవనీయులు ఆనం రామనాయుడు సూచనల మేరకు జిల్లా ఐఏబీ సమావేశంలో నిర్ణయించిన ప్రకారము పదిహేనవ తేదీ రైతులకి అన్ని కాలువలకి పంట కాలువలకి నీరు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు పదిహేనవ తేదీ మన సంగం మండలం రాంపు వద్ద అధికారులు తెలుగుదేశం పార్టీ సమక్షంలో మా మండలంలోని రైతాంగానికి నీరు వదలడం జరిగింది. కాబట్టి రైతులందరూ త్వరిత త్వరితగతిన నారు పోసుకొని తమ వ్యవసాయాల్లో ముందుగా వచ్చి వ్యవసాయం ముందుగా నారు నారుమడులు వేసుకోమని కోరుతున్నాము.